SSVGR news కు స్వాగతం.
వచ్చిన వెంటనే ఇదే రాంప్రసాద్ రెడ్డి రేపు వస్తే రేపు, ఎల్లుండి వస్తే ఎల్లుండి ఇక్కడికి వచ్చి మా రాంప్రసాద్ రెడ్డిని కలవటం జరుగుతుంది, ఇంటికే వచ్చి.
ఇప్పుడు వరకు మా మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని లేదు, మళ్ళీ పార్టీ తర్వాత పార్టీ పెట్టిన మనిషి, పార్టీ కోసం పనిచేస్తానని ఇప్పుడు చెప్తున్నాను. పార్టీ కోసం పనిచేసేదానికి నేను సిద్ధం. గతంలో నేను ఒలివేడులో లక్ష్మీనరసింహస్వామి గుడిలో కూడా ఇదే చెప్పాను. Why not 175 అనే నినాదాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా అదే చెప్తాను.
ఆ రోజు మీరు జగన్మోహన్
నా పేరు ఎంఆర్సి రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ పరిశీలకుడిని. మా పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రావడం జరిగింది. ఈ కాన్స్టిట్యుయెన్సీ అబ్జర్వర్ ధనంజయ రెడ్డి గారు ఏ కార్యక్రమం కోసం వచ్చినామో, పార్టీ పెట్టినప్పటి నుంచి వెంకటగిరిలో వైఎస్ఆర్ పార్టీ నిర్మాణానికి, నిర్వహణకు తన వంతు కృషి చేస్తూ ఇక్కడ ముఖ్య భూమిక పోషించిన రాంప్రసాద్ రెడ్డి గారికి, రూరల్ శివారెడ్డి గారికి,
ఎంపీ
అదే ఎంపీ రూరల్ లీడర్ కదా, ఎంపీపీ అనేది మళ్ళా పదవి, ముందు పార్టీ లీడర్ కదా. పార్టీలో అంతర్గతంగా కొన్ని అనివార్య కారణాలు అదే మాట్లాడుకోవడం జరిగింది. ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించడానికి కూడా కారణం అదే. రాంప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి అతను జరిగిన విధానాన్ని నొచ్చుకోవటం జరిగింది, బాధపడటం. అతనే కాదు, మేము కూడా పార్టీలో వేరే పొజిషన్లో ఉన్నా మేము కూడా బాధపడుతున్నాం. రాంప్రసాద్ లాంటి దానికి కారణం ఏంటంటే సరైన ఆ యొక్క రాంప్రసాద్ రెడ్డి లాంటి పార్టీ నిర్మాణానికి పనిచేసిన వ్యక్తులకు సరైన గౌరవం ఇవ్వకుండా జరిగిన అన్యాయాన్ని మా అధిష్టాన వర్గానికి, నాయకుడికి తెలియకపోవటం, ఏదో జరిగిపోవటం జరిగింది. ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్గా వచ్చిన మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సమితి పంచాయతీరాజ్ సిస్టమ్ సమితి ప్రెసిడెంట్ నుంచి వచ్చినాడు కాబట్టి మనుషుల యొక్క విలువ, ఎంపీటీసీ విలువ, జెడ్పీటీసీ విలువ, సర్పంచ్ విలువ తెలుసు కాబట్టి ఎందుకు ఈ విధంగా అయింది, ఇంత మంచి నాయకులు కదా, ఎందుకు ఎట్లా అయిందని మేము విచారించి దానిపైన వేయటం జరిగింది. రామచంద్రారెడ్డి గారు మళ్ళా దీని రీజనల్ కోఆర్డినేటర్ వచ్చి నెలగడ కాలేదు, జస్ట్ ఒకసారి వచ్చి ఎయిర్పోర్ట్లో కలిశారు అంతే. 15 రోజులు టైం అడిగినాడు, 15 ఉంటే ఖచ్చితంగా కలుస్తాడు. రామ్ కుమార్ రెడ్డి అదే సీఎం గారిని కలవటానికి పోయినాడు, అదే రాయి ఇదేంది కదా పోయినాడు రామ్ కుమార్ రెడ్డి. మేమందరం కూడా బాధపడుతున్నాం, ఎందుకంటే పార్టీకి మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి రాంప్రసాద్ రెడ్డి. స్వల్ప సంఘటనలు జరిగినాయి.
ఇంకా పార్టీ యొక్క స్రవంతిలో రేపు రాబోయే ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ రామ్ ప్రసాద్ రెడ్డికి సముచితమైన స్థానం, రామ్ ప్రసాద్ రెడ్డి, శివారెడ్డికి అందరికీ కూడా సముచితమైన స్థానం ఉంటుంది. ఆ విధంగా మా రీజనల్ కోఆర్డినేటర్ క్లియర్గా చెప్పమని చెప్పినాడు, పార్టీ ఆదేశాలని చెప్పడం జరిగింది. మేము ఆ యొక్క పొరపచ్చులు మర్చిపోయి అందరూ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడుగుజాడలు నడవటానికి నిర్ణయించుకొని మేము ముందుకు రావటం జరిగింది.